రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మన మిత్ర కార్యక్రమం ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ మీద ప్రజలలో అవగాహన కార్యక్రమం మున్సిపల్ ఆఫీసు నుండి గాంధీ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు. పట్టణ ప్రజలు వారి యొక్క స్మార్ట్ ఫోన్ నుండి 9552300009 నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయడం ద్వారా 200 పైగా సర్వీసులు అందుబాటులోకి వస్తాయని, వారికి కావాల్సిన సేవలు సులభంగా పొందవచ్చునని పట్టణ ప్రజలు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా ఆర్పీలు పాల్గొన్నారు.
మిత్ర అనే కార్యక్రమాన్ని జూన్ నెలలో ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుమారు 200 సర్వీసెస్ దీని ద్వారా మనం పొందొచ్చు. అదేవిధంగా దీన్ని ఎలా క్యూఆర్ కోడ్ ఉంది, ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా, వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. వివరాలన్నీ కూడా 200 పైబడి సర్వీసెస్ ఉన్నాయి ఇందులో. అయితే ప్రజలు దీని మీద అవగాహన కలిగించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన మున్సిపాలిటీ, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బందితో ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్, 13 సచివాలయం పరిధిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ఈ సర్వీసెస్ గురించి, ఇది మన చేతిలోనే అన్ని, ప్రజల చేతిలోనే ప్రభుత్వం. ఇది గవర్నమెంట్ మనమిత్ర అనే ప్రోగ్రాం. ఇది లాస్ట్ మంత్ మనం దీన్ని ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకొని, ప్రజల వద్దకు తీసుకొని రావడం జరిగింది. కొంత అవేర్నెస్ లేకపోవడం వల్ల ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ 200 పైబడి సర్వీసెస్ అన్నీ కూడా మనం మన ఇంట్లోనే కూర్చొని క్యూఆర్ కోడ్ ద్వారా కావచ్చు, ఈ నంబర్కి ఓన్లీ హాయ్ అని చెప్పిన అన్ని వివరాలు కూడా ఇందులో రావటం, పొందుపరచడం జరుగుతుంది. ప్రతి ఇంటికి కూడా ఈ పాంప్లెట్ ఇచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సర్వీసెస్ అన్నీ కూడా వాళ్ళు లబ్ధి పొందేటట్టుగా, వాళ్ళు అవగాహన కలిగేటట్టుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.